Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో కనకాంబరాలతో కొత్తగా మాల ఎలా ట్రై చేయాలో చూద్దాం. ఈ మాల కోసం అయితే ముందుగా నేను ఫ్రెష్గా ఉన్న పూలన్నీ తీసుకున్నాను. సూదిలో దారం ఎక్కించుకొని సూది చివరి భాగాన దారానికి మనం నార్మల్ పూలు ఎలా కడతామో ఆ విధంగా కట్టాలండి. అలా కట్టడం వల్ల పూలు అనేవి కిందికి జారిపోకోకుండా ఉంటాయి. ఇప్పుడు పూలన్నిటినీ ఒక్కొక్కటి పువ్వు తల భాగం క్రింద సూదితో గుచ్చుకోవాలి. ఆ విధంగా సూది నిండా గుచ్చుకొని కాడలు బయటికి కనిపించేలాగా గుచ్చాలి. సూది నిండా గుచ్చుకున్న పూలన్నిటినీ కిందకి జరపాలి. ఈ మాలకు పూల కాడలన్నీ బయటికి కనిపించే విధంగా గుచ్చుకోవాలి. కాడలన్నీ బయటికి కనిపించడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది మాల అనేది. ఈ పూలల్లోకి నేను పూలల్లో వేసే కట్టే ఆకు కూడా వేసి గుచ్చాను. ఇలా గుచ్చడం వల్ల ఈ కనకాంబరాలు ఈ ఆకుతో పూలు చాలా అందంగా కనిపిస్తామని నేను ఈ ఆకు కూడా వేసి గుచ్చాను. ఆ విధంగా పూలన్నిటినీ గుచ్చుకోవాలి. ఇప్పుడు అందరూ కనకాంబరాలు పెట్టుకోవడం చాలా ఓల్డ్ అయిందని చెప్పి ఎవరు పెట్టుకోవడం లేదు. కానీ ఈ విధంగా ఈ మాల లాగా సూదితో గుచ్చుకొని పెట్టుకుంటే పూలు చాలా బాగా కనిపిస్తాయి. ఈ పూలు పెట్టుకున్నారంటే అందరూ మీ జడ వైపే చూస్తారు. ఈ మాల చాలా అందంగా కనిపిస్తుంది, చాలా ట్రెండీగా కొత్తగా కనిపిస్తుంది. చివరిగా అయితే ఒక ముడి వేసుకొని దారాన్ని అయితే సపరేట్ చేశాను, సూదిని దారాన్ని. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. పూలు మాత్రం చాలా చిక్కగా గుత్తగా కనిపిస్తున్నాయి. కాడలు బయటికి కనిపించడం వల్ల చాలా అందంగా ఉంది. Thank you, please watching it.